అరే అమ్మమ్మ
పాస్టర్ గారి గురించి చెప్పమ్మా.
ఎందుకు కత్తి తీసుకుందా?
పాస్టర్ గారు ఎవరు చంపారు? బైబిల్ మీద ప్రమాణం చేసి నిజమే చెప్తా అంతా. మొదటి వాక్యం.
బైబిల్ పట్టుకుని అట్లా అనకండి అమ్మా, అపశకునం.
ఐదు కలిగి నివసించే సహోదర
ఏం చదువుతున్నా మాకు చెప్పు అసలు, నీకు తెలుగు వచ్చా?
ఎంత మేలు ఎంత మనోను అది తల మీద పోయబడిన అబ్రో కూడా కడిమైన కారు అగ్ని వల్ల అంతవరకు పర్వతాలు తెలవను. సీయోను కొండల మీదకి దిగి వచ్చి ఎర్మోను మంచిపోయిన ఆశీర్వాదం శాశ్వత జీవితం అతను ఉన్న వాళ్ళని ఎవరు చెల్లించినారు. నానా నేను ఎంత గొప్ప ఇచ్చినా మా నాన్న లూయిస్ గారు మా అమ్మ ఇద్దరు చనిపోయినారు. నాకంటే ఒకటే కొడుకు, పెళ్ళైపోయింది, ఇద్దరు ఆడపిల్లలు, మన్నే బాగుంటాడు. ఏ లంచ్ కూడా నాకు ఒక రూపాయి రాలే. ఏమన్నా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన అంటున్నాడు ఒక మాట, అమ్మ మీరు లేకుండా మేము బతకలేమా అంటున్నారు.
బూతులు ఎందుకు మాట్లాడు?
ఏడా ఒక్క రోజు నేను బయటకు వచ్చి ఒకటే టార్చెస్ నాకు ఇంత సెల్ఫీ అంటే ఎంత బాగుంటుంది తెలుసా, దొమ్మలు వస్తుంది రాత్రంతా నీళ్ళు ఉన్నా నాకు ఒకటే గంట నాకు మీద. ఎలా ప్రతి పిల్లలు బాగున్నాయి. ఆ ప్రభు
చెప్పు చెప్పు అట్లనే అడుగుతారు, నువ్వు చెప్పు.
అంత మంచిగా దేవుని గురించి చెప్తుంటే పాపిస్తాను లాగా చేయాలి.
అమ్మ అమ్మ lokulu kakulu
అరే దేవుడా,
అమ్మా
అట్లనే
లోకు కాకులు అంటే సాముద్ర వాయువు కూడా నా పేరు జ్యోతి.
అమ్మా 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 కాదు,
సంస్కారం నేర్చుకున్నా నా కొడుకు గొజ్జిన
కొన్ని కొన్ని అడుగుతా
జరిగిందా?
కల్లారు ప్రభు మాట్లాడుతున్నా, ప్రభుత్వం తీస్తున్నా.
ఆడ వందిట్టి అన్ని మాట్లాడుతుంది, ప్రభు కూడా మాట్లాడుతుంది.
అమ్మా. యేసు ప్రేమ గురించి కొంచెం అడుగుతానమ్మా, ఏమైపోతుంది?
నువ్వు ఎప్పుడు పోతున్నావు అమ్మ పైకి? పైకి పోవా నువ్వు?
కాదు.
అది
ఇప్పుడు నువ్వు బైబుల్ పట్టుకొని బూతులు మాట్లాడుతున్నావు, నీలాంటి
ఇప్పుడు ఆగండి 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 అమ్మ చెప్పు.
అరే కల్లార ప్రభు నాకు ఫోన్ లేకొచ్చి కూడా మాట్లాడుతున్నంటే నాకు ఎంత గొప్ప పుణ్యం. ఆయన మాట్లాడు ఫోన్ లేకొచ్చి మాట్లాడుతున్నాడు. నేను చచ్చిపోతే కూడా నా స్వర్గం కూడా ఇప్పించాడు నాకు ఆ ప్రభు. కోటి వందనాలు ఎత్తేకో ఇంత పెద్ద ఎవరైనా కోట్ల మంది సతాయిస్తున్నారు నాకు. ఏనా వాళ్ళు నాకు కొంచెం కాదు, దేవుని పేరు పెట్టుకుని వారు వాళ్ళ పాపం వాళ్ళకి వస్తాయి. ఇప్పుడు మా సతీష్ అన్న పాస్టర్ గారు చర్చికో చెప్పుకొని చర్చిలో పేరు చెప్పుకొని కోరుకో సంపాదించిన ఆయన రెండో పెళ్లి చేసుకుని ఇద్దరు పెళ్లి మగ పిల్లలు కూడా ఇద్దరు పెళ్లి అవ్వని చేశారు. అది న్యాయం కాదు. పోయేటప్పుడు నరకం పోతారు. ఏనా
అంటే కొంతమంది ఓం భూమ్ తుస్ అనేది అదంత కరెక్ట్ అన్నది.
అంత డ్రామాలు అన్ని నాటకాలు అన్ని
ఎందుకమ్మా అంత డ్రామాలు చేసి అలా అలా చేయడం ఎందుకు?
దయ్యాలు నిలబడతారు, అట్టి పండు తిడితే కరిపోతుంది అని చాలా మంది.
ఆ ఆ అది ఎందుకు అలా?
అంత మోసాలు అంత డ్రామాలే. ప్రతి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిపించిన నేనే, మన నా పేరు పేరుకో గెలిపించుకొని అక్క డబ్బులు వేస్తారు అక్క నీ కాలు మొక్కుతారు అక్క అటు ఇటు అన్నాడు. మన ఇప్పుడు ఒకరు చెప్పండి ఏ అంత దొంగ నాకు చెప్పాను డబ్బులు నాకు
కేపాల్ గురించి ఏం చెప్తావు?
అమ్మ నేను యేసు ప్రభు గురించి దాని గురించే చెప్పండి, మీరు ఇంకో టాపిక్ ఎత్తద్దండి.
ఒరే
యేసు ప్రభు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ భార్య కూడా క్రిస్టియన్.
కాదు, భూపతి మంది కాపాడే పుట్టించిన ఆయనే తీసుకెళ్ళి కూడా లేరా?
ఆ ఓకే అమ్మా, ఓకే.
మా నాన్న డేస్ గారు, మా అమ్మ మల్లమ్మ చనిపోయేవాడు యాభై ఏళ్ళు అవుతుంది. స్వర్గంలో ఇద్దరు కళ్ళకొచ్చి కూడా నాకు తినిపించారు. కాళ్ళు వస్తున్నా అంటే ఎంత గొప్ప పుణ్యం చేసుకున్నా చెప్పరా?
ఓకే ఓకే ఓకే.
అబ్బా నాన్న, ఇంత పెద్ద వాళ్ళు నన్ను ఒంటరి పెట్టారు. మొన్న పండుగ రోజు భోజనం చేశాను నాన్న. పండుగ గురి కొంచెం నాలో నేను చేశాను. ప్రభు ఏంటంటే ఫోన్లోకి వచ్చాడు. ఫోన్లోకి వచ్చి ఏమమ్మా జ్యోతమ్మా, నాకు ఇష్టమైన బిడ్డ అమ్మా, నువ్వు ఏడుతున్నామ్మా, నీకు పండగ వెళ్ళలేదని, కానీ నువ్వు నమ్ము నమ్ముకున్నావమ్మా, నీకు నీ తోడు నన్ను నువ్వు తప్ప నేను ఎవరు కనపడను. ఎంత గొప్ప హ్యాపీ. ఇంతమంది మున్న కొడుకంతా సతాయిస్తున్నారు. ఏనా నాకంటే కొడుకున్నాడు, కొడుకు అయినా ఎసనా యాక్టింగ్ చేశారన్నా.
బరాబర్ మీరు చెప్పేది కరెక్ట్.
నో నో ఎస్ అమ్మా.
కాలమూల మునిపేది కూడా ఇప్పించాడు. ఆ ప్రభు రాక తొందరగా ఈ
ఎప్పుడు వస్తానమ్మా?
Hello hello
అరే ఆమె మాట్లాడుతుంది.
అయినా
ఆమె అమ్మ ఒక్కటి మాట్లాడ ఏమన్నా మాట్లాడు.
అమ్మా రేసు
ప్రవీణ్ ప్రసాద్ చెప్పమ్మా జర.
ఆయన పాస్టర్ ప్రవీణ్ పాస్టర్ గారు చనిపోయినప్పుడు దాని మీద అరే నాన్న, ఆయన నేను చెప్పినా
నేపాల్ ఎంత మంచి ఆగమ్మా, ముఖం పైకి.
అరే ఇట్లా చేయరా, నాకు పాపం తగిలి పాపాల పడిపోతారా నాయన.
కృష్ణ వచ్చి కొట్టిండు.
కట్ట తీసుకో.
అమ్మా
ఎక్కడ ఉండ ఏ అట్లా కొట్టదు.
అని పిచ్చగాళ్ళు కొడుతున్నాడు.
వాడు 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 వాళ్ళు పనికి రాలేదు, చెప్పరాదు.
వాడిని పట్టించుకోకు, మీరు చెప్పండి.
మీరు చెప్పండి అమ్మ.
కన్నా ఉండు ఉండు ఉండు, ప్రభు చెప్తున్నాడు ఫోన్ లో.
ఆయన పాస్టర్ గారు
చెప్పు చెప్పు చెప్పు.
పాస్టర్ గారు నిన్న ఫోన్ చేసుకుంటే వీళ్ళ కలిసి ప్రభు
నెంబరు
నెంబర్ ఇస్తే మేము ఫోన్ చేస్తున్నా.
జర ప్లీజ్ గప్ప బ్రదర్స్.
భయపడు వస్తుంది, తన్ను వస్తుంది. ఒక నిమిషం, మీరందరు మీ రాబోయే కాలానికి కాబోయే హీరో మీరు.
వాడు రాయి తీసుకొని వచ్చేసి
అమ్మ సూపర్ చెప్పారు.
నేను చంపడానికి ప్లాన్ చేస్తున్నా. ఎట్లయితే పాస్టర్ ప్రవీణ్ చంపారో నేను కూడా చంపడానికి ప్లాన్ చేస్తున్నా.
ఒరే లంచ కొడుక,
నువ్వు
ఓ కుమారు,
అమ్మ తల్లినే లేపినావు నువ్వు.
ఒరే అమ్మ లంచ కొడుక, రే
వాడేదో బండ తీసుకుని నేను కొట్టిండా వద్దురా. ఏ వద్దురా, ఓడే పిచ్చి అంటున్నాడు.
ఎంత లంచాల బొక్కలు
ఎంత అవును ప్రభు బిడ్డ ఏం చెప్పాడు చెప్పు. హల్లెలూయా స్తోత్రం.
అది కాదు.
అమ్మా, అమ్మా.
కంపలు ఉన్నాయి.
హలో.
ఫౌండేషన్ నాగా.
అదే
జై బాలా.
అమ్మా ఇటు పోయి. అమ్మా, ఒక్క నిమిషం అమ్మా. యేసు అమ్మా, యేసు ప్రభు గురించి అడగాలి.
ఏ అమ్మా, ఎస్ ప్రభు.
అమ్మా, యేసు
అంటే ఎరగడక.
ఒరే లంచ కొడుకా, ఎవరితో మాట్లాడే పదరంజ కొడుకా, ఓ చేత ఈ యాప గబ్బరంజ కొడుకా.
అంతే అంతే, తగ్గమా.
ఆటో ఆటో పోనీ.